సోమిరెడ్డి తమకు ఏమి చేస్తే ఇంటి ఎదుట ఫ్లెక్సీలు కడుతున్నారని అడిగినందుకు టీడీపీ కార్యకర్తల చేత వెంకటయ్యపై సోమిరెడ్డి దాడి చేయించడం ఎంతవరకు సబబని ముత్తుకూరు మండలం వైఎస్సార్సీపీ నాయకులు ప్రశ్నించారు. కట్టువపల్లిలో జరిగిన ఘటనపై స్పందిస్తూ నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని వైసీపీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. దళితులపై దౌర్జన్యాలు చేయడం సరికాదని, వెంకటయ్య తల పగలగొట్టి అతనిపై మరల కేసు పెట్టడం అన్యాయమన్నారు. దళితులను చిన్నచూపు చూసిన వారు పరిస్థితి ఏంటో ఓసారి చూసుకోవాలని వారు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో JCS convener Nellore Sivaprasad, MPP Gandavaram Suguna, YCP నాయకులు పాముల సీనయ్య, తుమ్మతాటి రాజశేఖర్, రాగాల వెంకటేశ్వర్లు, గోపాల్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి మా దళిత కార్యకర్తని వెంకట సుబ్బన్నని కొట్టడం జరిగింది. వాళ్ళ కార్యకర్తల ద్వారా ఆయన్ని కొట్టడం జరిగింది. కారణం ఏదైనా సరే మీరు కానీ ఈసారి దళితుల మీద కానీ వస్తే మీరు ఏ దళిత వాళ్ళని కూడా తిరగకుండా చేయగలుగుతాం మేము. ఇప్పుడు దాకా మిమ్మల్ని ఏదో గౌరవిస్తున్నారు మా వాళ్ళు, ఇంక మించి మీకు గౌరవం లేదు, ఏమీ లేదు. ఒకటే చెప్తున్నాం సోమిరెడ్డి గారు, ఈసారి కానీ దళితుల గురించి మాట్లాడినా, దళితుల మీద ఈ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసినా ప్రతి దళితులు ఆలోచిస్తారు మీ గురించి. ఇంకా ఆలోచించారనుకోండి, మీరు అసలుకి ఈ ఏ మండలంలో కూడా తిరగలేదు. సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో మీ సీటు కూడా లేదు కాబట్టి 4 సార్లు ఓడిపోయిన ఘనత మీకు ఉంది కాబట్టి మీరు అర్థం చేసుకోండి. దళితులైన వాళ్ళు సపోర్ట్ చేస్తుంటే ఒకసారైనా గెలిచిండేవాళ్ళు మీరు. మా మీద ఉదయం లేచి మీరు దళితుల్ని కొట్టాలా, బీసీలు కొట్టాలా, మత్స్యకారులు కొట్టాలా, వాళ్ళని కొట్టాలా, రెడ్డిగారులు కొట్టాలా, ఇదే కార్యక్రమం. ఏ కుటుంబం ఉన్నా సరే ఆ కుటుంబంలో చుచ్చుపెట్టే కార్యక్రమం నీది. ఎక్కడ అభివృద్ధి లేదు, ఎక్కడ పట్టినా ఎవరెవరు బండల మీద పేర్లు వేసుకునే రకం నువ్వు. కానీ ఈరోజు మా దళితుల మీదకి వస్తున్నావు. దళితుల మీదకి వస్తే మాత్రం ఇలా ఇబ్బంది పడిపోతున్నాము, ఇబ్బంది పడిపోతాం. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇదే లాస్ట్ అవుతుంది మీకు, ఇదే చెప్తున్నాం. ఈసారి మా జోలికి కానీ వచ్చినా, మా దళితుల జోలికి వచ్చినా ఇంకా వేరే లాంగ్వేజ్ చెప్పాలా? మేము చాలా బాధపడుతున్నాం. ఆయన వయసుని చూసైనా మీరు ఆయనకి ఇచ్చేయాలా అంటే దళితులు మాట్లాడే అర్హత కూడా లేదా? మీరు వస్తే మీకు ఎదురు పాతకాలంలో లాగా ఉండదు కదండి మీరు చెప్పడం. మాకు ఎదురు కూడా రాకూడదు, మీరు మా చెప్పులు వేసుకుని నడవకూడదు, మా ముందుకు అది కట్టుకొని నడవాలా అనే విధానంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇది ప్రతి ఒక్క దళితుడు చూస్తున్నాడు. మీకు మాత్రం రాబోయే రోజుల్లో మంచి బుద్ధి చెప్పబోతున్నారు. గోవర్ధన్ రెడ్డి చూసి నేర్చుకోండి. హత్తుకుంటున్నాడు దళితుడిని, హత్తుకుంటాడు ఆయన. బడుగు వర్గాలు ఆయన ఆశాజ్యోతి అయిపోయాడు. మీకు కనబడటం లేదా? మీరు చూడటం లేదా? ఏ దళిత వాడికి పోతే ఆయనకి నిరాజనం పడుతున్నారు. నీకు ఎక్కడన్నా ఎప్పుడో పిలిచారా? ఏ దళిత వాళ్ళన్నా నిన్ను నిరాజనం పెట్టారా? ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నావే, ఇన్నిసార్లు ఓడిపోతున్నావే, ఒక్కసారన్నా ఏ మాదిగపల్లిలో కానీ, మాలపల్లిలో కానీ, ఎరాదపల్లిలో కానీ ఎక్కడైనా నిన్ను కూడా పూల దండనే వేసుకున్నారా? ఎందుకు సోమిరెడ్డి మా జోలికి రావడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం? ఇంకా మేమే చిక్కాము నీకు.
సరైన వాళ్ళు ఎవరు లేరా? ఆఖరాకి దళితుల జోలికి వచ్చే స్థాయికి వచ్చేసా. ఇంక చూసుకో, ఇంక నువ్వు మా మాలపల్లిలో కానీ మాదిగపల్లిలో కానీ తిరుగుతుంటే మా మాదిగపల్లి వాళ్ళందరూ, మా మాలపల్లి వాళ్ళందరూ చెప్తాం, ఇంకా మీ మీద దాడులే. మీరు మా మీద దాడులు కానీ ఆపకపోయినా, మా మీద కేసులు తప్పుడు కేసులు పెట్టడం ఆపకపోయినా సరే మీ మీద దాడులు జరుగుతాయి. దయచేసి చెప్తున్నాము, ఈసారి మాత్రం ఏ దళితుడి జోలికి కానీ, ఏ మాదిగపల్లి జోలికి కానీ, ఏ బీసీల జోలికి కానీ వచ్చినా మీకు సరైన బుద్ధి చెప్తాం. మీ చంద్రబాబు నాయుడుకి తెలీదా? మీ చంద్రబాబు నాయుడే గుర్తించాడు, ఓ అమ్మ ఈ జోలికి పోతే మన పుట్టగెత్తులే లేవురా అని. ఇప్పుడు నువ్వు ఇప్పటికై నువ్వైనా అర్థం చేసుకో, మా జోలికి వస్తే మంది ఇబ్బంది పడతావు. దయచేసి చెప్తున్నాము, ఇదే లాస్ట్.
ఒంగోలు మండలం కట్టాపల్లి గ్రామానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, చాలా సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఆయన ప్రచారానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక పేదవాడైన దళితుడు వెంకటయ్య అనే ఆయన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. ఎవరైనా మాట్లాడచ్చు, ఎందుకంటే మంచి చేసినా చెడ్డ చేసినా ఎవరైనా మాట్లాడతారు. అయ్యా మా గ్రామానికి మీరు వచ్చారు, మీరు ఏం చేస్తే ఈ గ్రామానికి వస్తున్నారు, మీరు ఏం చేస్తే మా గ్రామంలో మా ఇంటి ముందు ఫ్లెక్సీ కట్టాలని అడిగినందుకు వాళ్ళ కార్యకర్తలను దగ్గరుండి చంద్రమోహన్ రెడ్డి గారు అతన్ని తల పగలు కొట్టించడం ఎంతవరకు సబాబని ఈ ప్రెస్ మీట్ శుభ సందర్భంగా ముత్తుకూరు మండలం నుంచి మేము చంద్రమోహన్ రెడ్డి గారిని ఈరోజు అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీరు అప్పుడే కాదు, ఈ మధ్య కృష్ణాపట్నంలో కూడా మత్స్యకారులు అడిగినందుకు అక్కడ కొట్టించారు. ఈరోజు మనుబోలు మండలంలో ఒక దళితుడిని ఈ విధంగా కొట్టించడమే కాకుండా, తలపగలు కొట్టించడమే కాకుండా ఆయన మీద మళ్ళా దొంగ కేసు పెట్టించడానికి కూడా మీ మనుషులు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతని మీద కేసు పెట్టడానికి వెళ్ళడం ఇది మీకు సబబు కాదు. దళితులు మాట్లాడడానికి పనికిరారా? మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంతకుముందు ఒకసారి ఒక పెద్ద సభలో దళితుడిగా పుట్టడము ఎవరన్నా కోరుకుంటాడా అని చెప్పి ఒక నిండు సభలో మాట్లాడడం జరిగింది. అందుకే మీ చంద్రబాబు నాయుడు ఘోరంగా 150 సీట్లలో 175 సీట్ల నుంచి 25 సీట్లకి పడిపోవడం జరిగింది. ఈరోజు మీరు ఇంకా కూడా తెలుసుకోలేకపోతున్నారు. దళితుల్ని ఎవరైతే చిన్న చూపు చూస్తారో వాళ్ళు వెంటనే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో కూడా తెలియదు. ఓట్లు వేయించడానికి, ఎలక్షన్ చేయించడానికి దేనికైనా ముందుండేటువంటి వాళ్ళు దళితులే. దళితుల్ని చిన్న చూపు చూడడం మంచిది కాదు. దళితుల్ని ఎప్పుడైతే మీ చంద్రబాబు నాయుడు గారు మీ బాసు చిన్న చూపు చూశాడో ఆ రోజే తెలుగుదేశం పార్టీ పతనం అయిపోవడానికి కారణం. ఇకన మీకు భవిష్యత్తు లేదు, ఇది కాదు, ఇక ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ అనేది భవిష్యత్తు లేకుండా పోతుంది. అంతేకాదు చంద్రమోహన్ రెడ్డి గారు, మీరు మిమ్మల్ని క్వశ్చన్ చేసే పరిస్థితి నాకు లేదు, మిమ్మల్ని క్వశ్చన్ చేయడం నా స్థాయి కాదు. కానీ మీరు చేసేటువంటి కొన్ని కొన్ని తప్పు పనుల వల్ల నేనే కాదు, నాకంటే చిన్నవాళ్ళు కూడా ఖచ్చితంగా మిమ్మల్ని క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా మీరు తెచ్చుకుంటున్నారు. ఒక ఎనటి అనే ఒక దళితుడిని మీరు కొట్టించడం, దగ్గరుండి మీరు అక్కడ ఉండి కొట్టించడం కరెక్టే కాదని ఈ శుభ సందర్భంగా, ఈ ప్రెస్ మీట్ శుభ సందర్భంగా తెలియజేసుకుంటూ. మీరు
26 తేదీ కట్టుపల్లికి మన మనుబోలు మండలంలో మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ, మాజీ మంత్రి చంద్రమోహన్ రెడ్డి గారు గ్రామానికి వెళ్ళాడు. అయ్యా, నువ్వు చాలా రోజులుగా, చాలా సంవత్సరాలుగా దఫాలు దఫాలుగా 4 దఫాలుగా ఈ నియోజకవర్గంలో ఓడిపోయిన సందర్భంలో మీరు ప్రతి గ్రామానికి పోయి మీరు గెలిచినప్పుడు ఏమైతే చేశారో గ్రామాల్లో పోయి చిచ్చులు పెట్టి వాళ్ళందరినీ ఇబ్బందులకు గురి చేసి పేదవాడిని, పెత్తందారిని, పేదవాడిని, డబ్బున్నోడిని, గిన్నోడిని, ఎస్టీల్ని, బీసీల్ని, దళితుల్ని అందరికీ ఒకరికొకరు సంబంధాలు లేకుండా గొడవలు పెట్టి మీ యొక్క దాష్టికాన్ని చూపించే సందర్భాలు ఎన్నో చూసి మిమ్మల్ని ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు 3-4 దఫాలుగా మిమ్మల్ని ఓడించినా కూడా మీ ఆలోచన, మీ బుద్ధి, మీ జ్ఞానం మారలేదనేది మరొకసారి మళ్ళా రుజువు చేసావు. ఈ మధ్యకాలంలో కూడా నువ్వు ముత్తుకూరు మన కృష్ణాపట్నంలో కూడా ఇట్లాంటి సందర్భం ఒకటి చేసావు. నిన్ను ప్రశ్నిస్తే పేదోడు అనేవాడు, వాడు దళితుడైనా, బీసీ అయినా, ఇంకొకడైనా ఎవడు ప్రశ్నిస్తే మీకు ఆవేశం కట్టలు తెగిపోతుంది. మీరు ఇంకా కూడా మీ పెత్తందార విధానాన్ని మీరు భుజానేసుకొని ఇంకా ప్రజల్లో తిరగడం ఇది మీకు అంత శ్రేయస్కరం కాదని మీకు మళ్ళీ ఇంకో ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది, గుర్తు చేయడం కూడా జరుగుతుంది. మీరు మొన్న కట్టుపల్లికి వెళ్ళినప్పుడు ఒక దళితుడైనటువంటి బల్లి వెంకటయ్య గారు మీ దగ్గరికి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర మీరు ఫ్లెక్సీలు కట్టకపోతే, మీ వాళ్ళు వచ్చి కట్టకపోతే వాళ్ళకి ఏం చేస్తే కట్టాలా అని చెప్పి కట్టని అందుకు మిమ్మల్ని ప్రశ్నించినందుకు దళితుడు అనేవాడు చూడకుండా మీరు ఈ విధంగా ప్రవర్తించడం ఎంతవరకు సమంజసం అనేది మీరు ఎంత నీచానికి దిగజారారంటే ఆ గ్రామంలో మీరు మీ సమక్షంలో మీ కార్యకర్తల చేత మీరు ఎంకరేజ్ చేసి ఒక పేద దళితుడైనటువంటి బల్లి వెంకటయ్యని కొట్టించడం ఎంతవరకు ధర్మం? నీకు సీటు రాని ఫ్రస్ట్రేషన్ ఉంటే నీ పార్టీ తెలుసుకో. మీరు పొలిట్ బ్యూరో సభ్యులు, మీరు ఈ రాష్ట్రంలో ఎన్నెన్నో పదవులు చేశారు. మీకున్న ఇన్ఫ్లుయెన్స్ని దళితుడైనటువంటి బల్లి వెంకటయ్య మీద చూపించకుండా మీ నాయకుడు చంద్రబాబు మీదనో లేకపోతే ఇంకొక ఆయన మీదనో పడి నీ సీటుని తెచ్చుకోవాలి. కానీ నీ ఫ్రస్ట్రేషన్ని, నీ సీటు ఇవ్వలేదనే బాధని మా పేదవాళ్ళ మీద చూపించి మీరు ఇంకా కూడా ప్రజల్లో చులకనైపోయి ఇప్పటికే నీచానికి నీచంగా తయారయ్యారు. ఇంకా నీచానికి ఒడగట్టకుండా మీరు ఈ నీచమైన పనులు మానుకుంటారని మీకు ఇంకొకసారి మరొకసారి కూడా మీకు బుద్ధి చెప్పడానికి సర్వేపల్లి ప్రజలు రెడీగా ఉన్నారనే విషయాన్ని మీరు గుర్తు చేసుకొని మీ ప్రవర్తనని, మీ ఆలోచనని, మీ మైండ్ సెట్ని మార్చుకొని మీరు పేదలను మనుషులుగా గుర్తించి, దళితులను మనుషులుగా గుర్తించి మీ పెత్తందారి విధానాన్ని తగ్గించుకోవాలని, తగ్గించుకోకపోతే మరొకసారి మీకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నారు ఈ సర్వేపల్లి ప్రజలు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.